గవర్నమెంట్ హాస్పిటల్ మరియు గవర్నమెంట్ స్కూల్లో ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ విడుదలైంది. అంటే ఏదైతే గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు, గవర్నమెంట్ హాస్పిటళ్లలో చాలా ఉద్యోగాలు పడ్డాయి. పాస్ అయిన వాళ్లకు, ఇంటర్ పాస్ అయిన వాళ్లకు, కంప్యూటర్ నేర్చుకున్న వాళ్లకు, కంప్యూటర్ రాని వాళ్లకు, అదేవిధంగా డిగ్రీ చదివిన వాళ్లకు, బీటెక్ చదివిన వాళ్లకు ప్రతి ఒక్కరికి ఈ ఉద్యోగాలను భర్తీ చేయబోతున్నారు. అందరూ కూడా నోటిఫికేషన్ కి అప్లై చేసుకోండి, ఎవరు మిస్ అవ్వద్దు. రెండు వందలు మాత్రమే ఫీజు అనేది మీరు పే చేస్తే సరిపోతుంది. అయితే ఈ నోటిఫికేషన్ కి డైరెక్ట్ గా అప్లికేషన్స్ సబ్మిట్ చేయాలి. సో ఏ విధంగా సబ్మిట్ చేసుకోవాలి, ఏంటి అని అన్ని విషయాలను కూడా ఈ వీడియోలో తెలుసుకుందాము. సో మనకు అఫీషియల్ నోటిఫికేషన్ అనేది రిలీజ్ అయింది. ఏ ఏ పోస్టులు ఎన్నెన్ని ఉన్నాయి, వాళ్ళ జీతాలు ఎంత, ఏ ఏ క్యాస్ట్ వాళ్ళకు పోస్టులు ఉన్నాయి, అన్ని విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాము. మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తూ ఉంటే కింద సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను ఎలాంటి వీడియో చేసినా కూడా ఫస్ట్ మీరే చూడొచ్చు అన్ని జాబ్ నోటిఫికేషన్స్ ని. అలాగే ఈ వీడియో మీ ఫ్రెండ్స్ తో కూడా షేర్ చేయండి. మరి వీడియోలోకి వస్తే చూడండి, ఫస్ట్ వన్ వచ్చేసి అటెండర్ లేదా ఆఫీస్ సబార్డినేట్, అంటే అటెండర్ లెవెల్ ఉద్యోగాలు మొత్తం ఏడు పోస్టులు ఉన్నాయి. ప్రతి caste O C, S C, S T, B C ప్రతి ఒక్కరికి కూడా ఇందులో పోస్టులు ఉన్నాయి. అటెండర్ కి మాత్రం పదహైదు వేల రూపాయల శాలరీ మాత్రమే ఉంటుంది. అదే విధంగా టెక్నీషియన్ ఉద్యోగాలు ఉన్నాయి, వీళ్ళకు ముప్పై రెండు వేల శాలరీ ఉంటుంది. ఈ విధంగా చాలా రకాల పోస్టులు అయితే మనకు రిలీజ్ చేశారు. ఎఫ్ఎన్ఓ అంటే మెడికల్ డిపార్ట్మెంట్ సంబంధించిన పోస్టులు కూడా ఉన్నాయి. సో ఇవి వచ్చేసి చాలా రకాల పోస్టులను అయితే రిలీజ్ చేశారు. అదే విధంగా junior assistant cum computer operator, computer operator అంటే కంప్యూటర్ నాలెడ్జ్ ఉన్న వాళ్ళకి, డిగ్రీ చేసి కంప్యూటర్ నాలెడ్జ్ ఉన్న వాళ్ళకి కంప్యూటర్ పోస్టులు ఉన్నాయి. ల్యాబొరేటరీ అటెండర్ పోస్టులు. సో ఈ విధంగా చాలా రకాల ఉద్యోగాలను అయితే విడుదల చేశారు. మినిమం వచ్చేసి మీకు పదహైదు వేల రూపాయల శాలరీ నుంచి నలభై వేల రూపాయల శాలరీ వచ్చే ఉద్యోగాలను కూడా ఈ నోటిఫికేషన్ లో రిలీజ్ చేశారు. అదే విధంగా ఇక్కడ చూడండి, టైపిస్ట్ ఉద్యోగాలు, టైపిస్ట్ అంటే డేటా ఎంట్రీ ఆపరేటర్ ఉద్యోగాలు కూడా ఇందులో ఉన్నాయి. అన్నింటినీ కూడా మనకు వివిధ రకాలుగా కొన్ని ఉద్యోగాలను కాంట్రాక్ట్ విధానంలో, కొన్ని ఉద్యోగాలను అవుట్సోర్సింగ్ విధానంలో, గవర్నమెంట్ విధానంలో కూడా ఈ ఉద్యోగాలను అయితే తీసుకోబోతున్నారు. సో ఎవరైతే అప్లై చేసుకోవాలనుకుంటున్నారో కంపల్సరీగా అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న ప్రతి ఒక్క క్యాస్ట్ వాళ్ళకు కూడా ఇందులో పోస్టులు ఉన్నాయి. మీరు ఏ కేటగిరీకి చెందిన వారో, ఒకవేళ మీ కేటగిరీలో పోస్టులు లేకపోతే మీకు మెరిట్ ఉంది అనుకుంటే ఓసీలో అయినా సరే మీరు అప్లై చేసుకోవచ్చు. శాలరీస్ కూడా ఇక్కడ ఇచ్చారు చూడండి, క్లియర్ గా మనకు మెన్షన్ చేశారు. సో ఈ శాలరీస్ కూడా చాలా ఎక్కువగానే శాలరీస్ కూడా ఈ నోటిఫికేషన్ లో ఇవ్వడం జరిగింది. నోటిఫికేషన్ మనకు ఈ నెలలోనే రిలీజ్ అయింది. ఈ నెల ఇరవయో తేదీ వరకు కూడా టైం ఉంది. ఇరవయో తేదీ కల్లా మీరైతే అప్లికేషన్స్ అనేటివి సబ్మిట్ చేయాలి. సబ్మిట్ చేసిన తర్వాత దీనికి సంబంధించిన ఫైనల్ మెరిట్ లిస్ట్ అనేది నెక్స్ట్ మంత్ లోనే రిలీజ్ చేస్తారు. ఎక్కువ టైం కూడా లేదు. మీకు జాబ్ వచ్చిందా రాలేదా అనేది విత్ ఇన్ వన్ మంత్ లో తెలిసిపోతుంది. అదే విధంగా మనకు ఐదో నెలలో విత్ ఇన్ టూ మంత్స్ లో పోస్టింగ్ కూడా, అపాయింట్మెంట్ ఆర్డర్ కూడా మీకు వచ్చేస్తుంది. చాలా స్పీడ్ గా నోటిఫికేషన్ అనేది వీళ్ళు రిలీజ్ చేశారు. అదే విధంగా సెలక్షన్ ప్రాసెస్, రిక్రూట్మెంట్ అంతా కూడా చాలా స్పీడ్ గా అయితే జరిగిపోతుంది. ఇంకా ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ అంటే ఏ పోస్ట్ కు ఏ క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవాలి అనేది ఇచ్చారు. అదే విధంగా age relaxations, reservations are applicable as per the rule అని ఇక్కడ మనకు నోటిఫికేషన్ లోనే మెన్షన్ చేశారు. కాబట్టి బీసీ వాళ్ళకి, ఎస్సీ వాళ్ళకి, ఎస్టీ వాళ్ళకి, పీడబ్ల్యూ వాళ్ళకి రిజర్వేషన్స్ కూడా ఉంటాయి. రిజర్వేషన్స్ అంటే ఏజ్ రిలాక్సేషన్స్ ఈ విధంగా ఉంటాయని మనకు నోటిఫికేషన్ లో ఇచ్చారు. పోస్ట్ వైజ్ గా ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ ఏ విధంగా ఉన్నాయి?
ఏదైతే మనకు అటెండర్ కు జస్ట్ టెన్త్ క్లాస్ పాస్ అయింటే చాలు, మీకు ఎక్స్ట్రా క్వాలిఫికేషన్స్ ఏమి కూడా అవసరం లేదు. టెన్త్ క్లాస్ లో మీకు వచ్చినటువంటి మార్కుల ఆధారంగానే మీకు ఈ జాబ్ అనేది ఇచ్చేస్తారు. మీరు డైరెక్ట్ గా ఈ అటెండర్ లేదా ఆఫీస్ సబార్డినేట్ ఉద్యోగానికి అప్లై చేసుకోవచ్చు. ఇంకా చాలా రకాల డార్క్ రూమ్ అసిస్టెంట్ అని, డయాలసిస్ అనలిస్ట్ అని, టెక్నీషియన్ అని, సో ఈ విధంగా చాలా రకాల పోస్టులు ఉన్నాయి. మీ క్వాలిఫికేషన్ బట్టి మీరు అప్లై చేసుకోండి. Junior assistant cum computer operator వచ్చేసి డిగ్రీ పాస్ అయ్యి పీజీడీసీ చేసిన వాళ్ళు, పీజీడీసీ అంటారు దీన్ని, పీజీ డిప్లొమా చేసిన వాళ్ళు కంప్యూటర్స్ లో అప్లై చేసుకోవచ్చు. Lab technician, so lab attender, ఏదైతే మనకు టెన్త్ క్లాస్ పాస్ అయ్యి ల్యాబ్ అటెండర్ కోర్స్ చేసిన వాళ్ళు దీనికి అప్లై చేసుకోవచ్చు. M N A M N O tenth class pass అయినటువంటి మేల్ క్యాండిడేట్స్ ఈ ఎంఎన్ఓ పోస్ట్ కి అప్లై చేసుకోవచ్చు. వీళ్ళు కూడా జస్ట్ టెన్త్ క్లాస్ పాస్ అయితే చాలు, ఎక్స్ట్రా క్వాలిఫికేషన్ ఏం ఉండాల్సిన అవసరం లేదు. మార్చురీ అటెండర్ కూడా టెన్త్ క్లాస్ పాస్ అయి ఉంటే చాలు. సో ప్లంబర్ ఉద్యోగాలకి ఏంటంటే ఐటీఐలో ఫిట్టర్ సర్టిఫికేట్ కానీ మెకానికల్ కానీ చేసిన వాళ్ళు, ఐటీఐ చదివిన వాళ్ళకు కూడా పోస్టులు ఉన్నాయి కాబట్టి మీరు ప్లంబర్కి అయితే అప్లై చేసుకోవాలంటే అప్లై చేసుకోవచ్చు. అదే విధంగా అంటే చాలా మంది టెన్త్ క్లాస్ చదివి ఐటీఐ చదివిన వాళ్ళు టెన్త్ క్లాస్ పోస్టులకు అప్లై చేయకుండా మీరు ఒకవేళ IT ఉంది కాబట్టి డైరెక్ట్ గా IT post కి అప్లై చేసుకోండి. మీరు టెన్త్ క్లాస్ సంబంధించి అప్లై చేస్తే కాంపిటీషన్ ఎక్కువ ఉంటుంది కాబట్టి, ఐటీలో కొంచెం కాంపిటీషన్ తక్కువ ఉంది కాబట్టి మీరు డైరెక్ట్ గా ఈ ఐటీలో ఉన్నటువంటి క్వాలిఫికేషన్ ఉన్న పోస్ట్ కి మీరు అప్లై చేసుకోండి డైరెక్ట్ గా. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ వచ్చేసి స్ట్రెచ్చర్ బేరర్ అని ఇచ్చారు. సో దీని అంటే ఈ స్ట్రెచర్స్ ఉంటాయి కదా, అవి తీసుకెళ్ళడానికి పేషెంట్స్ ని, దానికి సంబంధించినటువంటి పోస్ట్ కూడా ఉంది. సో అది వచ్చేసి టెన్త్ క్లాస్ పాస్ అయి ఉండాలి. అదేవిధంగా థియేటర్ అసిస్టెంట్, దీన్ని కూడా జస్ట్ టెన్త్ క్లాస్ పాస్ అయిన వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. నెక్స్ట్ వన్ వచ్చేసి టైపిస్ట్ లేదా data entry operator, degree pass అయ్యి దాంతో పాటు కంప్యూటర్స్ లో పీజీడీసీ చేసి టైపింగ్ నాలెడ్జ్ ఉన్న వాళ్ళు, టైపింగ్ సర్టిఫికేట్ ఉన్న వాళ్ళు ఈ పోస్ట్ కి అయితే అప్లై చేసుకోవచ్చు అని నోటిఫికేషన్ లో మెన్షన్ చేశారు. Okay, next radiographer, house keeper, packer, ఈ విధంగా చాలా రకాల పోస్టులను అయితే భర్తీ చేస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళు అప్లై చేసుకోండి. ఈవెన్ రేడియేషన్ సేఫ్టీ ఆఫీసర్, దీనికి వచ్చేసి పీజీ చేసిన వాళ్ళు, ఎంఎస్సి పీజీలో ఎంఎస్సి చేసిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. సో ఫిజిక్స్ లేదా న్యూక్లియర్ ఫిజిక్స్ లో చేసిన వాళ్ళు, దాంతోపాటు ఇంకా కొన్ని క్వాలిఫికేషన్స్ అయితే వీళ్ళు క్లియర్ గా మెన్షన్ చేశారు. సో ఇవన్నీ కూడా చెక్ చేసుకుని అప్లై చేసుకోండి. ఇక్కడ మేజర్ అండ్ మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే అందరికీ ఒక గుడ్ న్యూస్ లాంటిది, మినిమం పద్దెనిమిది సంవత్సరాలు మీకున్న అప్లై చేసుకోవచ్చు. మాక్సిమం నలభై రెండు సంవత్సరాల ఏజ్ ఉన్న వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. ఓసీ వాళ్ళే నేను చెప్పేది. బీసీ, ఎస్సీ, ఎస్టీ వాళ్లకు మరొక ఐదు సంవత్సరాలు అంటే నలభై ఏడు సంవత్సరాల వయసు ఉన్నటువంటి వాళ్ళైనా సరే ఎస్సీ, ఎస్టీ, బీసీ వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. మామూలుగా బీసీ వాళ్ళకు మూడు సంవత్సరాలు ఇస్తారు ఏజ్ రిలాక్సేషన్స్, కానీ ఈ నోటిఫికేషన్ లో మాత్రం మనకి ఏంటంటే ఐదు సంవత్సరాలు ఇచ్చారు. అంటే నలభై ఏడు వరకు కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. చాలా మందికి ఏజ్ అయిపోయిందని నోటిఫికేషన్ అనేటివి వదిలేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళకి ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. సో ఎక్కువ ఏజ్ ఉన్న వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. మాక్సిమం మినిమం ఏంటంటే మనకి ఇక్కడ కంప్యూటర్ ఆపరేటర్ వీళ్ళకి ఏంటంటే ఒక పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయల శాలరీ ఉంటుంది. అటెండర్లకు పదహైదు వేలు ఉంటుంది. కొంచెం ప్రొఫెషనల్ పోస్టులకి ఏంటంటే ముప్పై వేలు నలభై వేల రూపాయల శాలరీ కూడా ఈ నోటిఫికేషన్ లో ఉంది. మీరు ఫీజు అనేది ఈ నోటిఫికేషన్కి ఏ విధంగా పే పే చేయాలంటే ఎస్సీ వాళ్ళు, ఎస్టీ వాళ్ళు, బీసీ వాళ్ళు, ఫిజికల్లీ ఛాలెంజ్డ్ క్యాండిడేట్స్ వచ్చేసి మనకు రెండు వందలు ఫీజు అనేది పే చేస్తే సరిపోతుంది. మిగతా వాళ్ళు వచ్చేసి మూడు వందలు పే చేయాలి. ఈ అప్లికేషన్ ఫీజు అనేది ఏ ఎక్కడ పే చేయాలంటే మీరు బ్యాంకులోకి వెళ్ళేసి డీడీ తీయాలి. Principal government medical college Ongole అనే పేరు మీద మీరు డీడీ తీసి మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ ఏంటంటే సెలక్షన్ అనేది హండ్రెడ్ మార్క్స్ సెలక్షన్ ఉంటుంది. సెవెంటీ ఫైవ్ మార్క్స్ ఆటోమేటిక్గా మీకు వచ్చినటువంటి అకాడమిక్ మెరిట్లో వాళ్ళైతే తీసుకుంటారు. అంటే మీకు ఎన్ని మార్క్స్ వచ్చాయి దాన్ని బట్టి ఏదైతే మీరు కంప్యూటర్ కోర్సులో కావచ్చు, టైపింగ్లో కావచ్చు, మిగతా కోర్సులో కావచ్చు, టెన్త్ క్లాస్ క్వాలిఫికేషన్ మీద అప్లై చేస్తుంటే దాంట్లో వచ్చినటువంటి మార్కులను బట్టి మీకు పోస్ట్ అయితే వస్తుంది. ఒకవేళ ఐటీఐ మీద మీరు అప్లై చేస్తుంటే ఐటీఐలో వచ్చినటువంటి మార్క్స్ మీద బట్టి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అక్కడే తీసుకుంటారు. అదే విధంగా మీరు ఎప్పుడు కంప్లీట్ చేశారు, ఈ గ్రాడ్యుయేషన్ కావచ్చు, టెన్త్ క్లాస్ కావచ్చు, ఇంటర్మీడియట్ కావచ్చు, ఇది ఎప్పుడు కంప్లీట్ అయింది మీకు అనే దాన్ని బట్టి కొన్ని మార్క్స్ యాడ్ అవుతాయి. సో ఈ విధంగా వేరియస్ మార్క్స్ అనేవి మీకు యాడ్ చేసి మిమ్మల్ని అయితే ఫైనల్ మెరిట్ లిస్ట్ సెలెక్ట్ చేస్తామని మనకు నోటిఫికేషన్లు ఇచ్చారు. ఫీజు పే చేసి మీరు డైరెక్ట్ గా ఈ యొక్క ఏదైతే నోటిఫికేషన్ కి అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఎక్కడికి వెళ్ళి మీరు అప్లై చేయాలంటే చూడండి, మీరు అప్లికేషన్స్ అన్ని కూడా వాళ్ళకు సెండ్ చేయాలని నోటిఫికేషన్ లోనే మనకి ఇచ్చారు. సో ఇక్కడ ఇచ్చినటువంటి అడ్రస్ ఏదైతే ఉందో ఆ అడ్రస్కి అయితే మీరు సెండ్ చేసుకోవాల్సి ఉంటుంది. దీనికి సంబంధించినటువంటి అప్లికేషన్ ఫామ్ మీరు ఎవరైనా మేము అప్లై చేస్తామంటే కింద కమెంట్ సెక్షన్లో చెప్పండి, వాళ్ళకు మాత్రం నేను అప్లికేషన్ ఫామ్ అనేది సెండ్ చేస్తాను. లేదు మేము చెక్ చేసుకోవాలి, నోటిఫికేషన్ క్లియర్గా చెక్ చేసుకున్న తర్వాత మాత్రమే మేము మాకు నమ్మకం ఉంటుంది, అప్లై అప్లై చేస్తాం మేము అనుకుంటే మీరు Prakasam dot A P dot G O V dot in అనే వెబ్సైట్లో కానీ లేదా G M C O N G O L E dot O R G అనే వెబ్సైట్లో కానీ అప్లై చేసుకుంటే, అంటే I mean search చేస్తే అక్కడ అప్లికేషన్ ఉంటుంది, దాన్ని డౌన్లోడ్ చేసుకొని అప్లై చేసుకోండి. ఇంకా ఫర్దర్గా మీకు ఏదైనా డౌట్లు ఉంటే కింద కమెంట్ సెక్షన్లో మీరైతే చెప్పండి, ఏ విధంగా మీరు అప్లికేషన్ ఫిలప్ చేయాలి, సెండ్ చేయాలి అనేది. వీలైతే డైరెక్ట్గా మీరు అప్లికేషన్స్ని principal government medical college Ongole అనే అడ్రస్కి అయితే సబ్మిట్ చేయాలి అనేది అయితే మనకు చెప్తున్నారు. ఓకే, ఒకవేళ మీరు ముందుగానే అప్లికేషన్స్ అన్ని సబ్మిట్ చేయండి, లాస్ట్ రోజు వరకు వెయిట్ చేయొద్దు అనేది కూడా నోటిఫికేషన్లు ఇచ్చారు. సో కాబట్టి ఇంకా మీకు ఏదైనా డౌట్ ఉంటే కమెంట్ సెక్షన్ అడగండి.